Hi friends, welcome back to my channel. నేను మీ స్రవంతి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే శ్రీరామ నవమి అండి. అందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈరోజు శ్రీరామ నవమి సందర్భంగా వ్లాగ్ అయితే తీస్తానమాట. పక్కింటి అక్క అనమాట శ్రీరామనవమి సందర్భంగా రామదేవుని పూజ అయితే చేస్తుందనమాట. నమస్కారం పెట్టుకోవడానికి అయితే రమ్మంది. అక్కడికి వెళ్ళి నమస్కారం పెట్టుకొని అయితే వచ్చేద్దాం. ఇంకా రెడీ అవ్వలేదండి, స్నానం అయితే అయ్యిందన్నమాట. ఫుల్ వేడి వేడిగా ఉందన్నమాట క్లైమేట్.
రావలసినదని మీరు
చదువుకో.
మీరు ఏ దైవానివో చెప్పండి, మేము పూజ చేసుకుంటాము అనగా నారాయణ భట్టు మీ ఇల్లు పిలుచున్నాను. నేను ఏ దేవుడిని కాను, ఇదంతా రామదేవుని కథ మహత్యం. నీవు ఇంటికి వెడలి 5 లక్ష్మీవారములు 5 ఆదివారములు పూజ చేసుకో ప్రత్యక్షమైనాడట. అప్పుడు నారాయణ భట్టు వారినిట్లు స్తోత్రం చేసెను. వందే శంభుం ఉమాపతిం సురగురం వందే జగత్. రామదేవును నారాయణ భట్టుకు అలాగే వస్తానని అభయ హస్తమిచ్చిన. అప్పుడు సీతా మహాతల్లి 4 కూరలు నావకాయ పిండి వంటలతో పంచభక్ష పరమాన్నాలు వండి వెండి పీటలు బమిడి కంచాలు వేసి వారి బంధు కోటి పరివార సహితముగా రామదేవు.
సో ఫ్రెండ్స్, ఇక్కడ అనమాట పెళ్లి ముందు పసుపు దంచుతారనమాట. వాళ్ళు పిలిచారు, అందరం వెళ్తున్నాం అనమాట. కొంతమంది ఇంకా రెడీ అవుతున్నారు. మేమైతే చెట్టు కింద వేడి నిల్చున్నాం, ఎండగా ఉంది. వెళ్తున్నాం పసుపు దంచడానికి అందరం. ఇగో మా అక్క కూడా చూసారా, తెల్లగా రెడీ అయిపోయింది. చూడండి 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 చూడండి.
ఊర్లో అయితే చాలా అంటే చాలా వేడిగా ఉందండి. ఒక్కసారి మేము కూల్ క్లైమేట్ నుంచి వచ్చాం కదా, అందుకే చాలా వేడి అనిపిస్తుంది అనమాట.
ఫుల్ చెమట. నేను మా చరిష్మా
వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఇలానే ఉండాలని అయితే కోరుకుంటున్నాను.
ఇక్కడ మంచం పైన వీధిలో
ఈ వీధి,
ఇక్కడ గిరీష్, ఇక్కడ మంచం, వీధిలో మంచం, వీధిలో మంచం. ఇదిగో ఈడే గిరీష్. సో ఫ్రెండ్స్ చూడండి, బ్లాక్ డ్రెస్ వేసుకుని మెరిసిపోతారు, రెడీ అయినారండి. ఇప్పుడైతే యాత్రకు వెళ్తున్నాం అనమాట అందరము.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పు.
చూడండి, వీళ్ళ ఫ్యాన్స్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అయితే <laughs> నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఛానల్ లేదు ఫ్రెండ్స్.
ఇంకా రాముని దర్శనం అయితే చాలా బాగా అయిపోయిందండి. అమ్మ వాళ్ళ ఊరిలో శ్రీరామనవమికి 9 డేస్ జాతర అండి జరుగుతుంది. ఆ వీడియోస్ కూడా పెడతాను. 9 డేస్ చాలా ఘనంగా రాముని ఉత్సవాలు అయితే జరుపుతారండి. చాలా బాగుంటుంది. మీ అందరికీ రాముని అనుగ్రహం అయితే ఉండాలని కోరుకుంటున్నాను.
శ్రీరామనవమి నుండి 9 డేస్ జాతర జరుగుతుంది. 9 డేస్ కూడా ప్రోగ్రామ్స్ అవి ఉంటాయండి. డీజే వాళ్ళు వస్తారు, బుర్ర కథ అని అలా చాలా రకరకాలుగా ఉంటాయి అన్నమాట. చాలా పెద్ద జాతర అండి. ఇంకా చరిష్మా అయితే అమౌంట్ వేసుకోవటానికి అనమాట, దాచుకోవటానికి పిగ్గీ బ్యాంక్ అండి, మట్టిది కొనమంది. అనవసరంగా ఏవేవో కొంటాం కదా, అలాంటి అవసరమైనది కొనమంటే ఎందుకు కొనం చెప్పండి. అందుకోసమే అనమాట సెలెక్ట్ చేస్తున్నాను. తనకి ఇష్టమైంది. ఇంకా అమౌంట్ అయితే బాగా సేవ్ చేస్తుంది అనమాట వాళ్ళ నాన్న దగ్గర తీసుకే అనమాట. అడగగానే అనమాట ఇంకా చిన్నదైతే ఫస్ట్ సెలెక్ట్ చేశానండి. తర్వాత అలాగ కొంచెం వద్దులే పెద్దదే తీసుకుందాం, ఎక్కువ అమౌంట్ పడుతుంది అని చెప్పేసి అయితే పెద్దది సెలెక్ట్ చేసి అయితే తీసుకున్నాం అనమాట. చాలా బాగా నచ్చింది. చిన్ను కూడా హ్యాపీ అండి. ఆ విధంగా అలా జాతర అంతా తిరిగేసి చిన్నుకు నచ్చిన ఐటమ్స్ కొన్ని అయితే తీసుకుందనమాట. ఇంకా తను కూడా హ్యాపీ అనమాట. ఇలా అయితే మా శ్రీరామనవమి జరిగిందండి.
ఉంది
కదా, తీసుకెళ్ళడానికి అవుతుంది ట్రైన్లో. ఇది బిజార్ అయిపోతుంది. ఇవి ఎక్కువ డబ్బులు పట్టలే, సింపుల్ వే నిండిపోద్ది. ఇదే తీసుకుందాం.
హాయ్ చెప్పు.
చేస్తాను.
తీస్తున్నాను. ఇది సెకండ్ వీడియో.
నేను మీ శ్రవంతి. ఇది బ్యాగ్లో వేస్తుంటుందా? వంట వేసి ఇరద్దా? చూడండి ఫ్రెండ్స్, దీన్నే జైంట్ వీల్ అంటారు. ఇది వీళ్ళు ఏం ఎక్కాలా అని ఆలోచిస్తారు వీళ్ళు. ఏంటి మా చరిస్మాకి ఎక్కించి వస్తా మీరు.
సిటీలో అయితే ఎగ్జిబిషన్ అండి, ఊర్లో అయితే జాతర అండి. ఇవే ఉంటాయండి సిటీలో కూడా ఎక్కడం అవి. ఇంకైతే చిన్ను అయితే ఈ హెలికాప్టర్ ఎక్కుతాను అన్నదండి. ఓకే సరేలే అని చెప్పేసి ఇంక ఎక్కించాను. తనైతే ఇంకా చాలా హ్యాపీ అనమాట. ఎప్పటి నుంచో ఎక్కాలి ఎక్కాలి, జాతర అంటే 10 డేస్ ముందు నుంచే సందడండి. ఇది శ్రీరామనవమి నెక్స్ట్ డే అండి. యాక్చువల్లీ శ్రీరామనవమి రోజు నాకు ఫుల్ హెడ్ఏక్ అనమాట, ఎండ వేడికండి.
ఏటో సరదా. ఎక్కడ ఉంది అది? ఇదిగో ఇక్కడ ఉంది.
అదిగో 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 వెళ్ళిపోతుంది.
ఏరోప్లేన్ ఎక్కుతానని.
హాయ్ చెప్పు, హాయ్. అదిగో వచ్చింది, ఫ్లైట్ ఎక్కింది. అది ఇంత నిదానం తిరుగుతుందా? దానికి 60 రూపాయలా?
ఇంకా మా చరిష్మా ఫస్ట్ రోజు వచ్చి అది కూడా ఎక్కిందనమాట, గెంతిందండి చాలా బాగా. మా అన్నయ్య తీసుకువెళ్ళాడు అనమాట జాతరకి. ఇంక చూసారు కదా జాతర క్లౌడ్ 9 డేస్ అయితే ఫుల్ రష్ రష్ అండి. జైంట్ వీల్ అన్నీ ఉంటాయన్నమాట, పెద్ద పెద్దవి.
అలా దాని బాధ.
ఎలా చూస్తుంది
ఆహా, అందరు దించుతాడు దించుతాడు. జూమ్ చేశాను, అందరికి దించండి, నాకెందుకు దించరా అని. అల్లగా అది ఉండిపోయింది చూడు అక్కడ, ఆ టెన్షన్ అయిపోతుంది అక్కడ.
విడుదల, బిడ్డకి విడుదల, బిడ్డకి విడుదల.
ఆనందం బాగుందా? ఏటెక్కుతారు? సో ఫ్రెండ్స్, యాత్రలో కలిసామన్నమాట. మొన్న ఇంటికి వచ్చింది, ఆ రోజు తీయలేదండి. ఇప్పుడైతే పిల్లలు పట్టుకొని వాళ్ళు మేము వచ్చాము. ఇదిగో యాత్రని సెలబ్రేషన్ చేసుకుంటున్నాం అనమాట.
హాయ్.
పావని పాలవలస, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, తరువాత వస్తాయి వ్లాగ్స్. ఇప్పుడు ప్రస్తుతానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. గెంతులే ఎప్పుడు అలసిపోయావా? ఫ్రెండ్స్ వీళ్ళైతే మన subscribers అనమాట. జాతరకు వచ్చాం కదా, అక్కడైతే కనిపించారు అనమాట. రండి, పర్వాలేదు,
రాక్క హాయ్ చెప్పరా కౌశిక్ మా బాబు.
హాయ్ చెప్పు. చూడండి వాళ్ళ బాబండి ఆడుకుంటున్నారు పిల్లలు. వీళ్ళు మనల్ని అయితే గుర్తుపట్టారనమాట.
ఎప్పుడు పెడతారు అక్క ఇది?
డైలీ చూడండి పెడతాను, పర్వాలేదు, అడగడంలో తప్పేముందిలే.
నాకంత ఓపిక లేదు.
అలాగే కుస్మా, అలాగే నవ్వాలండి. ఉండు అక్కడ.
చూడు అటు వెళ్ళిపో.
ఫ్రెండ్స్, చిన్ను ఏదో కొన్నది ఫ్రెండ్స్.
ఉంగరం ఉంగరము చూడు, తాబేలు ఉంగరము.
చూపించు.
మీ డాడీ చిన్న ఇక్కడ ఉన్నాయి ఇదే చెక్కవి.
మెడలో తాడు లిఫ్ట్.
ముట్టుకోడితే సోప్. నేను తీసుకున్నది ఇది. అండ్ దేవుని దర్శనం అయితే చేసుకొని వచ్చేసాను అనమాట. నేనైతే ఇది తీసుకున్నాను అనమాట, త్రినాథ స్వామి ఫోటో అండి. నెక్స్ట్ మా పాప అయితే ఈ స్పెట్స్ కొనుక్కున్నదండి. నెక్స్ట్ ఇవైతే బెలూన్స్ చూస్తారు కదా, అది కొనుక్కున్నది. నెక్స్ట్ అయితే ఇది పిగ్గీ బ్యాంక్ అండి, చాలా బాగుంది కదా. ఇదైతే అమౌంట్ అంటే వేసుకుంటదంట. ఇంకైతే పిగ్గీ బ్యాంక్ తీసుకుంది. ఇదైతే ర్యాబిట్ మాస్క్ అండి ఇది. నెక్స్ట్ అయితే ఇవి ఇంట్లో కిచెన్ ఐటమ్స్ ఆడుకోవటానికి. నెక్స్ట్
Key chain.
Key chain తీసుకుందండి, మెడలో వేసుకోవడానికి తాడు తీసుకుందండి. నెక్స్ట్ ఉంగరాలండి, పిచ్చి అనమాట. సైజు లేకపోతే ఒక్కటే ఉందనమాట. ఇది టొటైస్ది తీసేసుకుంది. నెక్స్ట్ బ్రాస్లెట్ అంటండి, తాడు చేతికి వేసుకోవడానికి తీసుకుందండి. నేనైతే లైట్గా స్వీట్స్ అవి తీసుకున్నానండి, బాదుషా అంటారండి ఇది. నెక్స్ట్ కాజా, నెక్స్ట్ మైసూర్ పాక్ అండి.
గోకుడు.
ఇంకైతే యాత్రకి వెళ్ళాము అనేసి అంటే బఠానీలు కంపల్సరీగా ఉండాలి కదా. నెక్స్ట్ గోకురండి, పాప కోసం మనం తీసుకున్నాము. ఇంక తీసుకొచ్చామో లేదో అమౌంట్ వేస్తుందంట. చూపెట్టు చరిష్మా, ఎంత అమౌంట్ ఉంది ఫస్ట్ అమౌంట్ చూపెట్టు.
ఓ my God, ఇన్నట్టున్నాయా? ఓ my God,
చూడండి, ఆ అమౌంట్ అంతా ఇప్పుడు పిగ్గీ బ్యాంక్లో వేసుకుంటుందండి, ఒకటికొకటి అనమాట.
వెళ్ళడమే లేదుగా.
వెళ్తుంది ఇలాగా.
నువ్వు పట్టుకో, ఒక్కొక్కటి ఇస్తుంటావా?
నేను వీడియో తీయాలి కదా. లై
ఇదేంటి వెళ్దు?
వెళ్తుంది, ఇంకోటి తోస్తుంది, వెళ్ళిపోద్ది. ఎరగొట్టికు అది పట్టుకొని. చూడండి, ఈ పిగ్గీ బ్యాంక్ అయితే తీసుకుంది. అది ఇది ఏం ఫ్రూటు?
ఇదా కస్టర్డ్ యాపిల్.
కాదు, ఇది అదేటంటారు, ఎర్రగా ఉంటుంది కదా కట్ చేస్తే.
Dragon fruit.
Dragon fruit ఇది. మర్చిపోనువా? డ్రాగన్ ఫ్రూట్ కదా?
అవునవును అవును, డ్రాగన్ ఫ్రూటే.
మరి అటు మస్క్ మిలన్ ఏటని అంటాను.
సారీ.
స్ట్రాబెర్రీ లాగా ఉంది కదా.
లేదు, డ్రాగన్ ఫ్రూట్ చూడు. లాస్ట్ టమాటా అన్నావు కానీ డ్రాగన్ ఫ్రూటే బాగుంది.
అవును.
కానీ అమ్మ మాట వినాలి అందుకే. చూడండి, 100 వేసింది, 100 వేస్తూ ఉందన్నమాట ఒకటికొకటి.
అమ్మ, నువ్వు హెల్ప్ చేయమ్మ, వీడియో ఆపేసి నీ వీడియో పిచ్చి.
మరి చూడండి ఫ్రెండ్స్, ఇంత అమౌంట్ ఉందన్నమాట. 500, 200 అన్నీ బయట ఉంటే ఖర్చు అయిపోతాయి అని చెప్పేసి అయితే ఇంక అందులో వేసేస్తుంది. 500.
100 ఇంకా లేదు, 500 వేసేస్తున్నావు ఎందుకమ్మా?
500 ఇవి.
లాస్ట్.
మొత్తానికైతే పిగ్గీ బ్యాంక్ని నింపేసిందండి. తన హ్యాపీ చూడండి, దాచుకుంటుందండి మనీని. చక్కగా జాతర అంతా తిరిగేసి అయితే ఫుల్గా అలసిపోయామన్నమాట. ఈ రోజు వీడియో అయితే ఇది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching.